ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభుయేసుక్రీస్తు నామమున మీకు శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. నేటి ధ్యాన వాక్యమునకై కీర్తనల గ్రంథము 6వ అధ్యాయము 6వ వచనం మనం చదువుకుందాము. నేను మూలుగుచు అలసియున్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకుని పోవచ్చున్నది. ఇక్కడ కీర్తనకారుడు ఇక్కడ రాస్తూ ఉంటున్నాడు, దావీదు కీర్తన. ఇక్కడ నేను మూలుగుచు అలసి ఉన్నాను అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తేలచేయుచున్నాను అంటే దావీదు భక్తుడు ఇక్కడ మూలుగుచు అలసి ఉన్నాడంట. దేని చేత? ప్రార్థనలో ఆయన మూలుగుచున్నాడు, ఆయన అలసిపోతున్నాడంట. ప్రభు దగ్గర ప్రార్థిస్తుంటున్నప్పుడు మనకు మూలుగులు రావాలి. మన ప్రార్థనలో మూలుగు అనేది ఎప్పుడు వస్తుందంటే మానవునిలో తనలో శరీరములో ఏమాత్రం సత్తువ లేనప్పుడు, తన శక్తి తరించిపోయినప్పుడు, హరించిపోయినప్పుడు మన మనస్సులో నుంచి హృదయంలో నుంచి ఒక మూలుగు వస్తుందన్నమాట. భరించలేని బాధ మనలో ఉన్నప్పుడు ఒక మూలుగు బయటకు వస్తుంది. అది మనకు తెలియదు, మనకు తెలియకుండానే ఆ మూలుగు అనేది బయటకు వస్తుంది. ఇక్కడ దావీదు భక్తుడు కూడా అదే ఇక్కడ వ్రాస్తూ ఉంటున్నాడు, నేను మూలుగుచు అలసి ఉన్నాను అంటే తను ప్రార్థించి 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 ఏమి చేయలేక లోపల బాధతో తను మూలుగుచున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. మూలుగులతో మనము ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆయన వినువాడై ఉంటున్నాడు. ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలచేయుచున్నాను అంటే ఆయన పడుకున్నప్పుడు ప్రతి రాత్రి ఆయన కన్నీరు కార్చేవాడుగా ఉంటున్నాడు. తన పరుపును తేలిచేయుచున్నాడంటే తను పడుకున్నప్పుడు కూడా తన దేవుని ప్రార్థించడము మానట్లేదు. పడుకున్నా కూడా, తన పరుపు మీద పడుకున్నప్పుడు కూడా తను కన్నీరు కారుస్తూ ఉన్నాడు. ఆయన ఒక పాపం తప్పు చేశాడు. బత్షెబాతో పాపం చేసినప్పుడు తన హృదయము తనను గద్దిస్తూ ఉంటున్న తను చేసిన పాపము, నా దేవుని దృష్టికి నేను ఇంత పాపము చేశానే, ఇంత ఘోరమైన పాపము నేను చేశాను కాదా అని మరలా నీ పరిశుద్ధాత్మ నాకు దయచేయి ప్రభు అని చెప్పి ఆయన ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాము. ఆ తప్పు ఆయనకు గుర్తొచ్చినప్పుడంతా ఆయన కన్నీటితో ప్రభు సన్నిధిలో మూలుగులిడుచు ప్రార్థించువాడుగా ఉంటున్నాడు. తన పరుపు తేలిపోతున్నదంట తన కన్నీటి ద్వారా. అంటే పరుపు తేలిపోతుందంటే, పరుపు తేలిపోవాలంటే అది మామూలు మాట కాదు, కానీ అట్టి విధముగా అని తను ఇక్కడ వ్రాస్తూ ఉంటున్నాడు. తన పరుపు మీద పడుకున్నప్పుడు విపరీతమైన కన్నీళ్లు తనకు వస్తున్నట్లుగా మనము చూస్తుంటున్నాను.
చూస్తుంటున్నాము. విలాప గ్రంథంలో కూడా వ్రాయబడి ఉన్నది 2:9 కూడా, నువ్వు రేయి మొదటి జామున లేచి యెహోవా సన్నిధి నీళ్లు కృమ్మరించినట్లుగా కుమ్మరించుమని అక్కడ వ్రాయబడి ఉన్నది. నీ పిల్లల నిమిత్తము నువ్వు దేవుని సన్నిధిలో నీళ్లు కృమ్మరించినట్లుగా కృమ్మరించుమని అక్కడ వ్రాయబడి ఉంటున్నది. నీళ్లు కృమ్మరించడం అంటే ఏంటి? ఒక బిందెలో నీళ్లు పోయడమే అది కృమ్మరింపబడడం. ఒక బకెట్తో నుంచి తీసుకొచ్చి పోయినప్పుడు కృమ్మరింపబడడం అది. అంటే మనం ప్రార్థన చేయాలంటే కుమ్మరింపు మనకు రావాలంటే బకెట్లో అన్ని నీళ్లు, బిందెలు అన్ని నీళ్లు మనకు రావు. కానీ మన హృదయమును ప్రభు సన్నిధిలో కృమ్మరించాలి. ఎప్పుడైతే మన హృదయమును విరిగి నలిగి ఉంటుందో అప్పుడు మనకు తెలియకుండానే ఆ మూల్గులు, ఆ కన్నీరు బయటికి వస్తాయి అన్నమాట. మన హృదయము నలిగిపోవాలి, విరిగిపోవాలి, కరిగిపోవాలి, మనమల్ని మనము మర్చిపోవాలి. అప్పుడు మాత్రమే ఆ కన్నీరు రాగలదు. ఎందుకంటే ఎప్పుడైతే మనసులో పశ్చాత్తాపం వస్తుందో, తను పాపినని ఎప్పుడు గ్రహిస్తాడో, తను చేసేది తప్పని ఎప్పుడు గ్రహిస్తాడో, నేను ఈ జీవితంలో ఉన్నాను, నన్ను విడిపించేవారు ఎవరని ఎప్పుడైతే పశ్చాత్తాప హృదయము తనలో కలుగుతుందో, తనలో ఆ బాధ వేదన తనకు వస్తుందో, అప్పుడు మాత్రమే తను యెహోవా సన్నిధిలో ఆ హృదయాన్ని కుమ్మరించగలరు. అన్నా కూడా అదే విధంగా దేవుని సన్నిధిలో కుమ్మరించినట్లుగా మనం చూస్తున్నాం. అన్నాకు పిల్లలు లేరు. తన పిల్లల కోసము దేవుని సన్నిధిలో బహు దుఃఖముతోనూ మనోవ్యాధితోనూ ఆమె వచ్చి దేవుని సన్నిధిలో కన్నీరు కార్చినట్లుగా మనము చూస్తున్నాము. ఏలి కూడా ఆమెను ఎగతాళి చేసినట్లుగా కూడా ఉంటున్నది. ఎందాక నువ్వు మత్తురాలు అయ్యిందువని ఏలి అడిగినట్లుగా ఉన్నది. కానీ ఆమె బాధ తన దేవుని సన్నిధిలో విన్నవించుకున్నది. బహు దుఃఖాక్రాంతురాలై యెహోవా సన్నిధికి వచ్చి కన్నీరు కార్చింది. మనోదుఖముతో ఆమె దేవుని సన్నిధికి వచ్చింది, కన్నీళ్లు విడిచింది, తను అడిగింది పొందుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ దావీదు భక్తుడు కూడా అదే విధంగా కన్నీరు కారుస్తూ ఉంటున్నాడు. ప్రతి రాత్రి నేను కన్నీరు విడుచుచున్నాను, నేను మూలుగుచు అలసియున్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచున్న పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నదని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. తను ఎంత కన్నీరు కారుస్తున్నాడో ఇక్కడ మనము చూడగలుగుతూ ఉంటున్నాము. తన కన్నీరు ఎంత తన పరుపు తడిసిపోయిందో తను ఇక్కడ తెలుపుతున్నట్లుగా మనము చూస్తున్నాం. ఈనాడు మనము కన్నీరు కారుస్తున్నామా? మనం విరిగి నలిగిన మనస్సుతో దేవుని దగ్గరికి వస్తున్నామా? మనలో ఉన్న పాపము నిమిత్తమై దేవుని సన్నిధిలో అలా కన్నీరు కార్చగలుగుతున్నామా? వాత వేయబడిన మనస్సాక్షి కలిగిన వారముగా ఉంటున్నామా? దావీదు చేసిన తప్పును బట్టి దేవుని సన్నిధిలో ఆయన ఎంతో కన్నీరు కార్చినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. ఆయన పాపము క్షమింపబడాలని ఆయన దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఉంటున్నాడు. ఈనాడు మనము ఏటేటి విషయముకు కన్నీరు కారుస్తాము, కానీ మన హృదయము నలిగి పశ్చాత్తాప హృదయముతో దేవుని సన్నిధికి వచ్చి కన్నీరు కార్చడము లేదు. చాలా మందిని కూడా అలానే ఉంటున్నాం. ప్రియ శ్రోత, ఈనాడు విరిగి నలిగిన మనస్సుతో దేవుని యొద్దకురా. ఒకవేళ ఏ పాపములో నీవు మునిగిపోయినావో, ఏ పాపముతో నువ్వు పట్టబడి ఉన్నావో, ఏ పాపములో నీవు నిలిచి ఉన్నావో, అట్టి పాపం నుంచి నిన్ను విడిపించువాడైనా యేసు వైపు నీ హస్తము చాపి నీ హస్తాన్ని దేవునికి సమర్పించినట్లయితే నీ పాపం నుంచి నిన్ను విడిపించి నీ కన్నిటిని చూచి ఆయన నిన్ను పవిత్రపరిచి తన ప్రియ బిడ్డగా నిన్ను చేసుకున్నట్టుకు ఆయన సమర్థుడై ఉన్నాడు. కనుక దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.